బావా ఎన్నింటికి లేచారు?
5:30కి లేచాం.
5:30. ఏం చేస్తున్నారు?
పైన 4లో సీలింగ్ ప్లాస్టింగ్ చేస్తున్నాం.
ఆహా, కట్టుబడి అంటారే?
కర్రలు లాక్కున్నాం ఇప్పుడు దాకా. కట్టుబడి అంటే సీలింగ్ చేసిన తర్వాత కట్టుబడి కట్టేది.
ఆహా,
ప్లాస్టింగ్ అయిపోయింది ఇక్కడ, ఇప్పుడు అక్కడ చేస్తున్నాంలే. సాయంత్రం క్లియర్ చేసేటప్పుడు చూపిస్తాను నీకు, సరేనా?
సరే బావ.
ఇది బయటికి రా.
సరేనండి బావ, మా అన్న ఇంక వీళ్ళందరూ అయితే పనికి వెళ్తూ ఉన్నారు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6:30 మధ్యలో అవుతుంది. ఇంకా 5:30కి లేసి ఇంకా కర్రలు మొత్తం అడేసుకున్నారు. సామాను మొత్తం తీసుకెళ్తున్నారా?
రా పట్టే రాజ్ తీసుకొస్తాను. పైన మొత్తం సామాన్ కింద తెచ్చుకున్నాం కదా, 4 అయితే తీసుకుని వెళ్తాం పైకి.
సరే మరి జాగ్రత్త చేసుకుని పని మరా.
గ్లౌజులు ఏమన్నా తీసుకో.
ఎక్కడ పారు కూడా టాపీలు ఇరిగితే మామూలుగా తెచ్చుకో.
గ్లౌజులు తెస్తాను, గ్లౌజును పట్టు పెట్టారు కాబట్టి.
టాపీలు ఇరిగిపోయినాయి పాతే.
సరే సరిపోతుంది. పాలు ఎందుకు 3 ఉన్నాయి సరిపోతుంది.
సరే జాగ్రత్త చేసుకోండి. ఎన్నింటికి వస్తారు అన్నానికి?
9:30.
9:30కా కదండి. ఎవరు బావ 9:30కి ఇంకా అన్నానికి వచ్చేలేకి ఇంకా అన్నం ఉడకాలి, 2 కేజీల అన్నం ఉడకాలి. ఇంకా అదేవిధంగా 2 కర్రీలు అయితే చేయాలి. బాగా ఫ్రై మొత్తం చేసుకోవాలి. పిల్లలైతే ఇంకా లేగోలేదు, దోమతరలోనే ఉంటారు. వాళ్ళు వేసిన దాకా దోమతరలు అంతే ఉంచుతాను, దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా అందుకని చెప్పేసి ఇంకా అన్నం అయితే కట్టెల పొయ్యి మీద వేసాను. త్వర త్వరగా కూరగాయలు మొత్తం కట్ చేసేసుకొని ఇంకేదో ఒకటి కర్రీ అయితే చేసేద్దామండి. మరి అవి ఎక్కడికి బావా? పైకా మంచినీళ్ళు?
మంచిది. రేపటి పోయిన డబ్బులు మొత్తం
పార పార.
3 సార్లు గ్లౌజేనా?
గ్లౌజులు ఇస్తున్నాయి. అడ్డుగా లేచిండు మా కుమారుడు, లేచిండు. టైం అయింది, యుద్ధానికి టైం అయిందిరా మనకి. ఏందా చూపులు వెనక్కి వెనక్కి చూస్తున్నారు చిన్ని మొహాలు వేసుకొని. అమ్మ లేదు, అమ్మ బిజీ తెలుసా.
వీడియో స్టార్ట్ చేస్తాను లేదో మా బామ్మర్ది హాయ్ అండి అని అంటా ఉన్నాడు. సరేనండి, ఇంకా రాజ్కుమార్ ఇంటికాడ ఇంకా పిల్లల్ని చూసుకుంటూ వంట కార్యక్రమం అయితే చేస్తూ ఉంది. ఇప్పుడే వెళ్ళొచ్చాను త్వరగా కానివ్వమని చెప్పేసి. మేము ఇంకా ఉదయం నుంచి ఈ కర్రలు మొత్తం కింద నుంచి పైకి మోసుకున్నాము. మొత్తం 30 కర్రలు మోసుకొని ఈ ఏరియా అంతా కనపడుతుంది చూసారా. ఇది మొత్తం 5 ఫ్లాట్లు. ఈ ఫ్లోర్ వచ్చేసి 4వ ఫ్లోర్ అన్నమాట. ఇంకా ఈ సీలింగ్లు మొత్తం ప్లాస్టింగ్ చేయాలి. ఎలాగంటే ఇదిగో ఇలాగా ఇంకా అలాగా మాల్ తీసుకొని ఇంకా ప్లాస్టింగ్ చేసి ఇంకా చగడా పట్టుకొని అలా మొత్తం రౌండప్ ఇంకా పూర్తి చేసేయాలన్నమాట. ఇలాగ 5 ప్లాట్లు చేసిన తర్వాత కట్టుబడి మొదలు పెట్టాలి. కింద వాతావరణం చూడండి ఎంత హాయిగా ఉందో చూస్తుంటే, చక్కగా పచ్చగా. ఇదేమో బొప్పాయి, అదేమో వచ్చేసేమో జామకాయ, ఇది వచ్చేసేమో పుదీనా, కొబ్బరికాయలు, అటు వచ్చేసేమో పుదీనా, ఆకుకూరలు, పాలకూర, తోటకూర, చుక్కకూర, ఇవన్నీ అలాగా చేశారన్నమాట. అంటే ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క పంట. విజయవాడలో చూడండి, ఒక పక్క అన్నం పెడుతుంది, ఒక పక్క నివాసం ఉండడానికి ఫ్లాట్లు చూడండి ఎన్ని ఉండయో. మేము ఫస్ట్లో ఒక 4 years back అక్కడ చేసాం నెక్సాలో, సమృద్ధి నెక్సా అది. ఇది వచ్చేసేమో మేము ఉండేదేమో సమృద్ధి గార్డెన్. అంటే గార్డెన్ ఎందుకన్నారంటే ఇంత గార్డెన్ కనపడుతుంటే చుట్టూరా మరి గార్డెన్ అనకేమంటారు, సమృద్ధి గార్డెన్ అని అది మాట.
ఇదండి పరిస్థితి. సుహాస్ బాబు చూడు వంట చేస్తున్నాడు, తిడుతున్నాడు, వదిలాడు మాకు. సుహాస్ బాబుని ఆడిపించేసుకుంటూ ఇంకా దొండకాయ కర్రీ కూడా చేసేద్దాం. టైం 8 అవుతుంది, 9:30 కల్లా వెళ్ళొచ్చేస్తారు.
ఇటు పక్క ఏమో ఇంకా సెంటరింగ్ కొడతా ఉన్నారు. ఇది ఇంకా మళ్ళీ 4లోకి ఇలా సెంటరింగ్ కొట్టిన తర్వాత మళ్ళీ బాక్సులతో పొరుపు వేసి దాని మీద స్లాబ్ వేస్తారు. అలాగా మనం అవతల పక్క 10 ఫ్లాట్లు ప్లాస్టింగ్ చేసేసాము. ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇంకా ఇటు మళ్ళీ 5లో కట్టుబడను అలానే సీలింగ్లు ఇచ్చారన్నమాట. ఈ కట్టుబడి కట్టిన తర్వాత ఇంక నా రొటేషన్ అవుతూ ఉంటుంది. తర్వాత అవుట్ సైడ్ చేయడమా అన్నీ ఆల్రౌండ్ చేస్తాం మనం, జరుగుతూ ఉంటాయి అన్నమాట. పోయి మొదలు పెట్టాలి కుర్రోళ్ళకి. ఇప్పుడు దాకా నేను కిందకి వెళ్ళి ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉంటే కాసేపు ఎత్తుకుని వచ్చాను. ఎరా మాలేసానా?
ఇదిగో
సరే అండి, ఒక పక్క అయితే దొండకాయ కర్రీ అయితే ఇంక ఉడుకుతూ ఉంది. బావ అయితే సుహాస్ బాబు తెగ ఏడుస్తూ ఉన్నాడు, లేకపోతే కర్రీ మొత్తం చూపించేదాన్ని. ఇంకా అబ్బాయి ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా తీసుకుని వెళ్ళాడు ఫ్రెండ్స్. నేను సుహాస్ బాబుని. కర్రీ అయితే ఉడుకుతూ ఉంది కదా, విడిచిన బట్టలు మొత్తం అది కాక పనులు బట్టలు కూడా మేము ఉతకాలి కదా. ఇంకా వాళ్ళే మొత్తం అయితే ఒక ట్రబ్బు పెట్టుకొని నేను బుజ్జి అయితే ఇంకా హౌస్ ఉంది అటు హౌస్ గడిపోయి బట్టలు ఉతుక్కొని రావాలి. ఇంకా వీళ్ళైతే 9:30కి భోజనానికి వస్తారు. వాళ్ళు భోజనం పెట్టేసి మేమైతే ఇంకా బట్టలు అయితే కోర్చుకొని పిల్లలకి స్నానం చేయించుకుంటే మా పని అయిపోయినట్టేనండి. సరేనా, దొండకాయ కర్రీ చేస్తున్నాను. క్యాప్సికమ్ అవి ఉన్నాయి, క్యాప్సికమ్.
ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 8:30 మధ్యలో అవుతుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా భోజనానికి వెళ్ళటమే. తర్వాత మా బామ్మర్ది వచ్చేసి శుభ్రంగా ఈ స్టిక్కర్లు మొత్తం పీకేస్తున్నాడు. పాపం వాడికి అందక యుద్ధం ఆడుతున్నాడు దాని మీద. కానీ అండి హాయ్ అండి అని అంటాక. సరేనండి, ఇంకా ఇది అయిపోయిన తర్వాత భోజనానికి వెళ్దాం. ఆ అపార్ట్మెంట్లో కూడా మన సబ్స్క్రైబర్లు ఉన్నారు. మన కోసం కలవడానికి కూడా వచ్చారు. వాళ్ళకున్న ప్రాపర్టీ మొత్తం కూడా చూపించారు. మాది ఇలా ఉండిద్దని అలా ఉండిద్ది అని చెప్పేసి మనల్ని ఇన్వైట్ కూడా చేశారు దాంట్లో. ఆ గొప్పతనం అంతా మీదే. Thank you so much your support. ఏ మావా మాలా? సరేనండి, వీళ్ళకి మాల ఇచ్చుకోవడం పని.
ఫ్రెండ్స్, మా మధ్య అయితే ఇలా పని పోలేదు. వాళ్ళిద్దరు చూడండి కళ్ళు కళ్ళు వేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయి గోసం తగిలేసుకున్నాడు. సరేనండి, మనకైతే దొండకాయ కర్రీ అయితే లాస్ట్గా అయితే ఇంకా వచ్చింది కదా, కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని కలిపి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.